జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ విశాఖపట్నం కేంద్ర కార్యాలయంలో బాధ్యతల స్వీకారం అనంతరం మీడియా సమావేశంలో మాట్లాడుతున్న డీసీసీబీ chair man తాతారావు జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ విశాఖపట్నం జిల్లా గా బ్యాంక్ అధికారుల సమక్షంలో ఈ జిల్లాలో ఉన్నటువంటి గౌరవ మంత్రివర్యులు గౌరవ పార్లమెంటు సభ్యులు గౌరవ శాసనసభ్యులు వివిధ కార్పొరేషన్ చైర్మన్లు వాళ్ళందరూ ఆశీస్సులతో మీ సమక్షంలో ఇలాగే బాధ్యతలు తీసుకోవడం జరిగింది ప్రధానంగా నాకు ఈ బాధ్యత చెప్పినటువంటి ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి గారు గౌరవనీరు నారా చంద్రబాబు నాయుడు గారికి ఉప ముఖ్యమంత్రి శ్రీ కొనుగోలు పవన్ కళ్యాణ్ గారికి మా బీజేపీ పెద్దలకు మా పార్టీ పెద్దలకు అందరికి కూడా హృదయపడుతున్నటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను ప్రధానంగా జిల్లా కేంద్ర సహకార బ్యాంక్ అనేటువంటిది రైతుల సంక్షేమం గురించి రైతుల యొక్క జీవన ప్రమాణాలు మార్పు తీసుకురావాలంటే ఉద్దేశంతో గత పంతొమ్మిది వందల అరవై ఒకటి ఏర్పాటు చేయబడింది ఈ బ్యాంకు రైతాంగానికి అండగా ఉండాలని రైతుల తాలూకా హత్య సుఖాలతో కలిసి ఉండాలని ఈ బ్యాంకు తాలూకా లక్ష్యం నా బ్యాంకు ఏదైతే క్రాప్ లోన్స్ అయితే వ్యవసాయ రంగంలో ఉన్నటువంటివి ఇది ఖరీఫ్ కానీ రబీ కానీ ఏది ఇతర పంటలు కానీ లేక గిరిజన ప్రాంతాల్లో మా పల్లూరు సీతారామ మాది జిల్లా అంటే విశాఖ విశాఖపట్నం అనకాపల్లి జిల్లాలో రైతులు ఏ పంటలు వేసినా ఆ పంటలకి పూర్తి స్థాయిలో సహకరించే విధంగా ఆర్థిక సహకారం అందించడం మా బాధ్యత ఈ ప్రభుత్వం రైతు తాలకు సంక్షేమాన్ని పెద్ద పెట్టి వేస్తుంది కూటమి ప్రభుత్వం కూటమి ప్రభుత్వంలో రైతాంగానికి పూర్తి స్థాయిలో వారి పండించినటువంటి పంటకు గిట్టుబాటు ధర వచ్చే విధంగా ఆలోచన చేస్తుంది దాంట్లో భాగం మా బ్యాంకు సబ్సిడీ రుణాలతో పాటు వారికి కావాల్సినటువంటి ఇతర అవసరాలకు కూడా మేము ఆర్థికంగా సహకారం అందించడంలో ముందున్నాం వ్యవసాయ రంగంతో పాటు వేరే హార్టికల్చర్ కానీ లేదా గిరిజన ప్రాంతాల్లో పండిస్తున్నటువంటి ఇతర పంటలకు కానీ వాటికి కూడా పూర్తి సహాయ సహకారాలు అందించాలంటది బ్యాంక్ తాలూకా లక్ష్యం మాకు ఇప్పటికే వ్యవసాయ రంగాన్ని రైతాంగాన్ని ఒక పక్క చూస్తూనే ఎందుకంటే నాలుగు లక్షల నలభై ఎనిమిది వేల రైతాన్ని బ్యాంకులో సభ్యులు దాదాపుగా రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు మా టర్నోవర్తో మా మంత్రివర్యలు తిందారు అచ్చెన్నాయుడు గారు మా శాఖ మంత్రివర్యులు దాంతోపాటు మా శాఖ మా డిపార్ట్మెంట్ అధికారులు అందరూ కలిసి పనిచేస్తున్నటువంటిది ఇప్పటికే రెండు వేల నాలుగు వందల కోట్ల రూపాయల్లో పద్నాలుగు వందల కోట్ల రూపాయలు రైతులకు రుణాలు ఇవ్వడం జరిగింది అదేవిధంగా బ్యాంకులో నమ్మకం ఉంచి బ్యాంకు తోడ్పడాలని దాదాపు వెయ్యి కోట్ల రూపాయలు జమాకు మా దగ్గర డిపాజిట్స్ కూడా ఉన్నాయి మా లక్ష్యం అంతా ఈ ఫైనాన్స్ ఇయర్లో ఇరవై ఐదు ఇరవై ఆరు ఫైనాన్స్ ఇయర్లో మేము మూడు వేలు కోట్లు చేరుకోవాలంటే మా లక్ష్యం